Good morning. దానమడుగువాడు ధరలోన అధముడు, దానమడుగడేని దైవసముడు. దానమడుగువాడు ధరలోన అధముడు, దానమడుగడేని దైవసముడు. దానమీని వాడు ధన్యుండు కాదయా, దానమీని వాడు ధన్యుండు కాదయా. విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ he who begs on earth is the meanest one of all. He is truly God like if he doesn't beg at all. Unblessed is he who gives no alms to any. Okay, దానమడుగువాడు, దానం అంటే హెల్ప్ అన్నమాట. అది ఎలాంటి హెల్ప్ అయినా కావచ్చు. బెగ్గింగ్ అంటే మరి ఇంత బెగ్గింగ్ కాదు, ఎటువ ఎటువంటి హెల్ప్ అయినా అడిగేవాడు ఈ భూమి మీద అధముడు. అధముడు అంటే the worst, the worst, least అని అర్థం అనమాట. దానమడుగువాడు ధరలోన ఈ భూమి మీద అధముడు, లీస్ట్ అనమాట. దానమడుగడేని దైవసముడు. దానం అస్సలు అడగకుండా, అంటే ఎటువంటి హెల్ప్ ఎవరిని ఎవరిని ఎక్స్పెక్ట్ చేయకుండా, ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా అతని పని అతను చేసుకుంటూ ఎవరిని కూడా ఎటువంటి హెల్ప్ అడగని వాడు దైవంతో సమానం. వాడి ఇబ్బందులు వాడు పడి ఎలాగో అలా ఉండేవాడు దైవసముడు, దైవంతో సమానం. ఏ పరిస్థితుల్లోనూ ఎటువంటి హెల్ప్ అడగని వాడు దైవంతో సమానం అంట. నెక్స్ట్, దానమేని వాడు ధన్యుడు కాదయ్యా. ఎటువంటి హెల్ప్ చేయని వాడు, ఎటువంటి హెల్ప్ చేయని వాడు ధన్యుడు కాదు. అతని లైఫ్ ధన్యుడు కాదు అతను. అంటే అతని లైఫ్ సార్థకత లేదు అతనికి. మన ఫ్రెండ్సా, రిలేటివ్సా, నైబర్స్ ఏదో ఒకటి చిన్న చిన్న సహాయాలు చేయాలి కదా. అలా కాకుండా ఏమీ సహాయం చేయని వాడు ధన్యుడు కాదు, అతని లైఫ్ సక్సెస్ కాదు. ఓకే, ధన్యుడు ధన్యుడు కాదు. ఓకే, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది కొంచెం అధిక అధిక ప్రసంగమే కానీ చెప్పాలనిపిస్తూ ఉంది. ఒకసారి టెన్ ఇయర్స్ బ్యాక్ అనమాట ఈ ఇన్సిడెంట్. టెన్ ఇయర్స్ బ్యాక్ మా పెద్దోడు యుఎస్లో నార్త్ కరోలినా అక్కడ ఎంఎస్ చేస్తున్నాడు అనమాట. వాడు స్టూడెంటే ఇంజనీరింగ్లో. వాడి ఫ్రెండ్ మా వాడి ఫ్రెండ్ వాళ్ళ చెల్లెలిది మ్యారేజ్ అనమాట. ఈ అబ్బాయి మా వాడికి ఫోన్ చేశాడు, అరే ఫిఫ్టీ థౌజండ్ కావాలరా అర్జెంట్ అన్నట్లు, వాళ్ళ చెల్లెలి పెళ్ళి కాబట్టి. ఆ ఫిఫ్టీ థౌజండ్తో వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే చాలా చాలా పూర్ అనమాట. చాలా అంటే చాలా పూర్. ఈ ఫిఫ్టీతో వాడు చాలా మటుకు పెళ్ళి దాదాపుగా అయిపోయినట్టే అనమాట. అలాంటి పరిస్థితి వాళ్ళది. మా వాడు నాకు ఫోన్ చేసినాడు, అమ్మ నా ఫ్రెండ్ ఇట్లా అడిగినాడు, ఏం చేయాలి నేను అని చెప్పేసి. నేను ఇవ్వమని చెప్పను, ఇవ్వద్దని చెప్పను. ఎందుకంటే వాడి సిచ్యుయేషన్ నాకు తెలుసు. నాకు ఆల్రెడీ నా గోల్డ్ సెవెంటీ థౌజండ్ లోన్లో ఉందనమాట. అది దాదాపుగా అది నేను తెచ్చుకోలేక సంవత్సరాల తరబడి అలాగే ఉందనమాట. స్టడీ చేస్తూ ఉంది బ్యాంకులో బ్యాంకులో ఓకే. కానీ నేను ఒరే నీ ఇష్టం నానా, నువ్వు నువ్వు నీ ఇష్టం నానా, నువ్వు ఆలోచించుకో, నువ్వు డిసైడ్ చేసుకోవాలా అని చెప్పాను నేను. ఓకే. ఆఫ్టర్ టెన్ డేస్ మా వాడు కాల్ చేశాడు, అమ్మ మా ఫ్రెండ్కి నేను ఫిఫ్టీ థౌజండ్ పంపించేశాను అంటే, ఎలా ఎలా పంపించావురా, నీ దగ్గర అంత డబ్బులు ఏం లేవు కదా అంటే, అమ్మ నేను థౌ నేను టెన్ థౌజండ్ నా ఫ్రెండ్స్ దగ్గర ఫార్టీ కలెక్ట్ చేసి ఫిఫ్టీ పంపించేశానమ్మా. ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ అంటే వాళ్ళ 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 పేరెంట్స్ ఒరే వాళ్ళ కృతజ్ఞతతో చంపేస్తున్నారు నన్ను, ఫోన్ తీస్తే చాలు అని చెప్తే, అంతేనన్నా ఒక పెళ్ళి కోసం ఫిఫ్టీ ఇవ్వడం అనేది ఆషామాషి విషయం కాదు, ఓకేనా, గాడ్ బ్లెస్ you అనుకున్నాను. ఒరే నువ్వు చాలా గ్రేట్ రా నువ్వు, అసలు మేము ఎంప్లాయీస్ మేమే అసలు ఆ మాత్రం హెల్ప్ చేయలేకుండాము, నువ్వు చాలా గ్రేట్ అంటే, అమ్మ నేను కాదమ్మా గ్రేటు, నేను టెన్ టెన్ థౌజండే నా ఫ్రెండ్స్ అక్కడ అంటే యుఎస్లో పరిచయమైన friends forty forty plus ten fifty పంపించాను అంటే ఎంతో సంతోషం. అలాంటివి కొన్ని ఇమ్మెమరబుల్ ఇమ్మెమరబుల్ ఉంటాయన్నమాట కదా. అవి ఒక మనిషికి అవసరం కూడా. ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు మనిషికి అవసరం. అందుకే నా పిల్లలంటే మా చిన్నోడు కూడా ఫ్రెండ్స్ అంటే ఓ దూసుకుపోతాడు అనమాట. ఓకే, ఇలాంటి అందుకే నా పిల్లలంటే ప్రేమ కంటే నాకు రెస్పెక్ట్ ఎక్కువ వాళ్ళంటే respect. Okay, thank you thank you. Over action కాదు కదా. ఓకే.